హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. సాయంత్రం అయితే చాలండి, ఏదో ఒక స్నాక్స్ కావాలంటారు. ఈరోజైతే ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. ఉదయం టిఫిన్ కిందే చేయమన్నారు. టిఫిన్ కింద గోధుమ పిండితో రొట్టెలు చేశాను. ఇంకా సాయంత్రం పూట నూడిల్స్ చేస్తాలే అంటే సరేలే అన్నారు. ఇంక ఇప్పుడు మాత్రం చేయాల్సిందని గొడవ చేస్తున్నారు. ఇంక అందుకని తప్పగా ఇప్పుడు చేస్తున్నా. ఎగ్ నూడిల్స్ కూడా సింపుల్ ప్రాసెస్లో అయిపోయే చిట్కా ఒకటి చెప్తాను. మామూలుగా ఎగ్ నూడిల్స్ చేయాలంటే నూడిల్స్ సపరేట్గా ఉడకబెట్టాలి, వాటిని వడకట్టాలి, మళ్ళీ ఒక బాండీలో తిరగమాతలాగా వేసుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఉండిద్ది, చాలా అంట్లు పడతాయి. సాయంత్రం పూట ఇంత ప్రాసెస్ చేయాలంటే కష్టంగా ఉండిద్ది కదండి. అందుకని నేను సింపుల్గా అయిపోయేటట్టు చూపిస్తున్నాను చూడండి. ముందు ఒక బాండీలో ఎగ్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఇదిగోండి ఒక ఎగ్ వేసి ఫ్రై చేస్తున్నాను. నూడిల్స్ ఎక్కువ లేవండి, కొంచెమే ఉండయి, అందుకని ఒక ఎగ్గే వేస్తున్నాను. వీటిల్లో ఇంకా ఎటువంటి కూరగాయలు వేయట్లేదండి. ఉల్లిపాయ కానీ టమాటాలు కానీ ఏ కూరగాయలు వేయట్లేదు, ఉట్టి ఎగ్గే ఫ్రై చేస్తున్నాను. నేను చెప్పే ప్రాసెస్ అయితే బ్యాచిలర్స్కి కానీ ఏదైనా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే సింపుల్గా చేసుకోవచ్చండి. ఎగ్ నూడిల్స్ అయినా సరే ఎక్కువ ప్రాసెస్ చేసుకోకుండా, ఎక్కువ కష్టపడి ఎక్కువ వంటలు చేసుకోకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇదిగోండి ఒక ఎగ్గుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్గుకు సరిపడా ఉప్పు వేసుకొని ఎగ్ ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మరలా ఇదే బాండీలో నూడిల్స్కి సరిపడా వాటర్ పోసుకోండి. ఎగ్గు ఫ్రై అవ్వటానికి ఎక్కువ టైం పట్టదు కదా, ఒక్క నిమిషం టైం పడుతుంది. ఎగ్గు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత బాండీలో వాటర్ పోసుకొని హీట్ చేసుకోవాలి. చాలా లేట్ అయిద్దిగా అనుకోవచ్చు మీరు. ఎగ్గు ఫ్రై చేసుకోవడం ఎంతసేపు అండి, 1 మినిట్ టైం. ఇది కడుక్కునే టైంతో పోల్చితే ఎగ్గు ఫ్రై చేసుకోవటం చాలా తక్కువ టైం పట్టిద్ది. ఇవి నీళ్ళు వేడైన తర్వాత ఇదిగోండి నూడిల్స్ వేసుకోండి. నూడిల్స్ సగం ఉడికిన తర్వాత వీటికి సరిపడా మసాలా వేస్తున్నా. నూడిల్స్ మసాలా ఉంది కదండి, నూడిల్స్ మసాలా వేశాను. తర్వాత కొంచెం ధనియాల పొడి వేశాను. గరం మసాలా కానీ జీలకర్ర పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. మసాలా ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉండిద్ది. కాకపోతే మన హెల్త్కి అంత మంచిది కాదు, ఎక్కువ గ్యాస్ వచ్చి గ్యాస్ ప్రాబ్లం అయిద్ది. అందుకని నేనైతే ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసి వీటికి సరిపడా ఉప్పు వేశాను, కారం వేశాను. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇదిగోండి ఈ విధంగా కలుపుకోండి. కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వినిగిపోయేదాకా ఇదిగోండి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇదిగోండి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్గు, ఆ ఎగ్గు వేసుకోండి.
మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇలా చేసుకుంటే కూడా నూడిల్స్ టేస్ట్ చాలా బాగుండిద్ది, మనకు టైం సేవ్ అయ్యిద్ది. ఒక్క నిమిషం ఆరిపోయింది అనుకోండి, మనకు పొడి పొడిలాడుతూ వచ్చిద్ది. సూపర్గా ఉండిద్దండి ఇలా చేసుకున్నా కూడా. సపరేట్గా ఎగ్ ఫ్రై చేసుకోవటం ఇదంతా ఎక్కువ టైం పట్టిద్ది అనుకుంటే ఒక పొయ్యి మీద వాటర్ పెట్టేసి ఇంకో పొయ్యి మీద వేరేగా ఆమ్లెట్ పోసుకోండి. అప్పుడు రెండు పనులు ఒకేసారి అవుతాయి. ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే మాత్రం ఇంకా నూడిల్స్ చేశానండి. ప్రతిరోజు ఏదో ఒక స్నాక్స్ కావాలని అడుగుతారు. సాయంత్రం అయితే చాలు వర్షం వస్తుంది, వర్షానికి వేడి వేడిగా కారం కారంగా ఏదో ఒక స్నాక్స్ కావాలని అడుగుతూ ఉన్నారు. నూడిల్స్ మా పిల్లలిద్దరికి సమానంగా పంచిపెడుతున్నాను. లేదనుకోండి ఇద్దరు దానికాడ గొడవపడి కొట్లాడుకుంటారు. అందుకని ఈ పేసీలన్నీ ఎందుకులని ఇదిగోండి ఇద్దరికి ప్లేట్లో సమానంగా పంచిపెడుతున్నానండి. నార్మల్గా వాటర్లో నూడిల్స్ చేయడం అయితే అసలు ఎవరిది వాళ్ళకి చేసిస్తాను. ఇలా ఎగ్తో చేయటం కాబట్టి ఇద్దరికి కలిపి ఒకటి చేసా, కానీ లేదనుకోండి ఎవరిది వాళ్ళకి సపరేట్గా చేస్తా. మళ్ళీ ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారు. అక్కాయికి ఎక్కువ పెట్టావు నాకు తక్కువ పెట్టావని మా అబ్బాయి అంటాడు. మా అమ్మాయి ఏమో అబ్బాయికి ఎక్కువ పెట్టావు నాకు తక్కువ పెట్టావని మా అమ్మాయి అనిద్ది. ఇంక ఈ సమస్య అంతా ఎందుకులని ఇద్దరికి ఇదిగోండి ఈ విధంగా పంచిపెట్టాను. టేస్ట్ చూస్తున్నాను నేను ఎలా ఉందా ఏందా అని. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. కారం వేసుకుంటాం కదా, బాగా స్పైసీగా టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. సింపుల్గా టేస్టీగా ఇలా చేసుకోండి. బ్యాచిలర్స్కి అయితే మాత్రం ఈ రెసిపీ అనేది వాళ్ళకి బాగా ఉపయోగపడిద్దండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా, ఎక్కువ అంట్లు లేకుండా చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ప్లేట్లు రెండు మా పిల్లలకి ఇచ్చేస్తే ఇంకా తినేస్తారు. ఇదిగో చూడండి, సాయంత్రం అయ్యేటప్పటికి ప్రతిరోజు వర్షం పడాల్సిందేనండి. మే నెలైనా వర్షం రోజు పడతానే ఉంది. మే నెలలో ఎండలు ఎక్కువ కాయాలైతే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. టైం 4 అయితే చాలండి, బయట ఉన్న చీపుర్లు, చాట్లు, చెప్పులు అన్నీ లోపలికి వేసుకోవాల్సి వస్తుంది. బయట వర్షం పడితే మళ్ళీ వర్షంలో తడిసిపోతే పాడైపోతాయి కదా. బండ్ల తుడిచే కర్ర కూడా ఒక్కోసారి లోపలేస్తాను. బయట అలాగే ఉంచామనుకోండి చీకు బట్టి పాడైపోయిద్దని. ఈరోజైతే కొంచెం లైట్గానే వర్షం పడుతుంది, అంత ఎక్కువ పెద్ద వర్షం అయితే లేదు, ఏదో సన్న సన్న చుక్కలుగా పడుతుంది. కానీ వర్షం పడేటప్పుడు మాత్రం వాతావరణం చల్లగా హాయిగా ప్రశాంతంగా చాలా బాగుండిద్దండి చూడటానికి మాత్రం. ఇంకా వర్షంలోనే ఈరోజు దోశలకు బియ్యం నానబోసానండి, అవి కడుగుతున్నాను. మళ్ళీ లేట్ అయితే కరెంటు పోయిద్దేమో చీకటిగా ఉండిద్దని ఇంకా మినపప్పు కడుగుతున్నానండి, పిండి వేసుకోవచ్చులే అని. దోశలకైతే ఎక్కువ బియ్యమే నానబోస్తానండి. ఇంట్లో పిల్లలు దోశలు అయితే ఇష్టంగా తింటారు. సాయంత్రం స్నాక్స్గా కూడా దోశలని, గుంట పునుగులని ఏవో ఒకటి స్నాక్స్గా అవే చేసి పెడుతుంటాను. అందుకని దోశల పిండి మాత్రం నేను ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటాను. కోటా బియ్యం పోస్తాం కదండి, 1కి 4 సార్లు శుభ్రంగా కడగాలి. వీటిలో దుమ్ము అనేది ఎక్కువగా ఉండిద్ది, అందుకని 1కి 4 సార్లు శుభ్రంగా కడుగుతాను.
వీటిల్లో బియ్యం అన్నంలాగా వస్తున్నాయండి. ఆ బియ్యం అయితే మన హెల్త్కు చాలా మంచిదంట. కానీ కడిగేటప్పుడు మాత్రం మెత్తంగా నానిపోయి ఉబ్బిపోయి కడిగేటప్పుడు అన్నీ కింద పోతున్నాయి. అసలు వీటిలో ఉండనే ఉండట్లేదు. గ్రైండర్ ఏం లేదు కదండి, పిండి మిక్సీకే వేసుకుంటాను. పొట్టు మినపప్పు అయితే కడగటానికి కొంచెం కష్టంగా ఉండిద్ది, కానీ ఇవి నార్మల్ మినపప్పే కదండి, కడగటానికి అంత కష్టంగా అనిపించదు. బియ్యము మినపప్పు రెండు కలిపే నానపోస్తాను. వేటికి అది సపరేట్గా అయితే నానపోయాను. పొట్టి ఏం కాదు కదా, పొట్టి అయితే సపరేట్గా నానబెట్టుకోవాలి, కానీ గుండ్లు పప్పే కదా, అందుకని మొత్తం కలిపే నానబోస్తాను. ఇదిగోండి దోశల పిండి వేసి పక్కన పెట్టేశాను. ఇంకా కరెంటు పోయినా చీకటి పడ్డా ఏ ప్రాబ్లం ఉండదు కదండి. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే త్వరగా అయిపోయిద్ది, మనకు ఈజీగా ఉండిద్ది. కాసేపు బయట ప్రశాంతంగా కూర్చోవచ్చు. పల్లెటూరులో మేమైతే సాయంత్రం పని అయిన తర్వాత అందరం బయట అరుగుల మీద కాసేపు సరదాగా ప్రశాంతంగా కూర్చుంటాం. ఇప్పుడైతే మాత్రం పిల్లలు మేము అందరూ కలిసి అష్టాచమ్మాట ఆడుకుంటున్నామండి. బయట రోడ్డు మీద కూర్చొని అష్టాచమ్మ ఆడుకుంటున్నాం. అలా ఆడుకుంటుంటే ఎంత సరదాగా ఎంత బాగుంటుందో. ఉదయం కూర అయితే చప్పిడిపప్పు చేశానండి. మేమైతే చప్పిడిపప్పు అంటాము, ఉత్తపప్పు అంటాము, ముద్దపప్పు అంటాము, అనేక రకాలుగా పిలుస్తారండి. ఈ పప్పు చేశాను. పప్పు ఉంది కదా, ఇంక ఇప్పుడు చారు పెడుతున్నాను. ఎప్పుడైనా అంతేనండి, నేను ఉదయం పూట ముద్దపప్పు వండేస్తాను, సాయంత్రం పూట చారు పెడతాను. ఉత్తపప్పు పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుండిద్దండి. ఆ కాంబినేషన్ మిస్ చేసుకోవటం ఎందుకులే అని ఉదయం పూట ముద్దపప్పు చేస్తాను, సాయంత్రం ఏమో సాంబారు పెడతాను. మా పిల్లలకి చాలా ఇష్టమండి ఉత్తపప్పు పచ్చడి తింటము ఇష్టము, సాంబారు చాలా ఇష్టము. దోశలు పిండేశాను కదా, ఇంకా దోశల్లో సాంబారు నంచుకొని తింటారు. వాళ్ళకి అలా తినటం మాత్రం చాలా ఇష్టం. పప్పుచారు పెట్టేటప్పుడు నేను పప్పు మిక్సీకి వేసుకుంటానండి. పప్పు అనేది పలుకులు లేకుండా ఉండిద్దిలే అని. కుక్కర్లో ఉడకబెట్టినా కూడా మనం ఎంత మెత్తగా ఉడకబెట్టినా సరే కొద్ది గొప్ప పలుకులు ఉంటాయి. ఆ పలుకులన్నీ అడుక్కెళ్ళేసి చారన్నీ అయిపోయినప్పుడు అడుగును కొంచెం ఉంటాయి కదండి, అవన్నీ పలుకులు పలుకులుగా ఉంటే మనం తినలేము, పారబోయాల్సి వచ్చిద్ది. అందుకని నేను ఏం చేస్తానంటే పప్పు మిక్సీకి వేసుకుంటాను. మిక్సీకి వేసుకోవటం వల్ల అడుగున ఇంకా పప్పు పలుకులు అనేవి లేకుండా మొత్తం బాగా మిక్స్ అయిపోయిద్దండి. ఇదిగోండి సాంబారు. చారులో అనేక రకాలు వేసి పెట్టాలని ఏముండదండి, ఇంట్లో ఏ ఉంటే వాటితో అడ్జస్ట్ అవుతాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పెట్టేశాను. ఒక పొంగు వచ్చేదాకా ఉడకనిస్తే చాలండి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడితే చాలు. ఈ వీడియో ఉదయం పూటది. ఉదయం టిఫిన్గా పిల్లలకి దోశలు పోసిచ్చానండి. నేనేమో కొంచెం నిన్న నైటు అన్నం మిగిలింది. ఆ అన్నాన్ని ఎల్లిపాయ కారం వేసి ఎల్లిపాయతో ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నా. వేడి వేడి అన్నంలో అయితే ఉట్టి ఎల్లిపాయ కారం వేసుకొని తినొచ్చు.
సద్దన్నంలో ఎల్లిపాయ కారం అయితే అంత టేస్ట్ ఉండదండి. నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ రాదు, అదొక రకంగా చప్పగా ఉండిద్ది. అందుకని దీన్ని ఫ్రైడ్ రైస్ లాగా చేయాలనుకుంటున్నాను. 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచాను. వీటికి సరిపడా కొంచెం కారం వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా దంచుకోవాలి. చిన్న రోట్లో అన్నం కొంచెమే ఉందండి, ఒకళ్ళకి సరిపడే అన్నం ఉంది. ఆ అన్నానికి ఈ కారం అయితే సరిపోయిద్ది. అందుకని దీన్ని కచ్చాపచ్చాగా దంచేస్తున్నాను. ఎల్లిపాయ కారం మాత్రం టేస్ట్ బాగుంటుందండి. కూరల్లో వేసుకున్నా కూడా కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి తర్వాత ఇదిగోండి ఎల్లిపాయ కారం వేశాను. దీన్ని ఒక్క నిమిషం కూడా అవసరం లేదండి. కొంచెం సేపు అలా వేడవనిస్తే చాలు. ఎక్కువసేపు ఉంచామనుకోండి మాడిపోయి కారం మాడవాసన వచ్చిద్ది. కొంచెం వేగనిచ్చి వేగిన తర్వాత ఇదిగోండి అన్నం వేశాను. అన్నం వేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు ఉంచాలి. ఎందుకంటే అన్నం వేడవ్వాలి కదండి. వేడైతేనే అన్నం అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎల్లిపాయ కారం ఫ్రైడ్ రైస్ రెడీ అయింది.